కాశ్మీర్ టు కన్యాకుమారిని కలిపే రైల్వే ట్రాక్ అది. వచ్చిపోయే రైళ్లతో ప్రతి క్షణం బిజీగా ఉంటుంది అక్కడి స్టేషన్. ఇక్కడ ఆగే రైళ్లు 10 లోపే అయినప్పటికీ స్టేషన్ మీదుగా 80 నుంచి 100 కిలోమీటర్ల స్పీడ్తో దూసుకెళ్లే ట్రైన్స్ ఎన్నో. అలాంటి స్టేషన్ ప్రమాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. రైలు ప్రమాదాల్లో ఇప్పటి వరకు పదుల సంఖ్యలో గాయపడితే మరికొంతమంది విలువైన ప్రాణాలని కోల్పోయారు. రైల్వే స్టేషన్ ప్రమాద గంటికలను మోగిస్తుంటే సార్ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ప్లీజ్ అని వేడుకుంటున్న ప్రయాణికులపై స్పెషల్ రిపోర్ట్. జమ్మికుంట karimnagar ఉమ్మడి జిల్లా మార్కెట్కు ప్రధాన కేంద్రం. దూర ప్రయాణాలు వెళ్లేందుకు జమ్మికుంట మండలంతో పాటు చుట్టుపక్కల మండలాలైన హుజూరాబాద్, వీణవంక, కమలాపూర్, ఇల్లందకుంట, సైదాపూర్ తదితర మండలాలకు చెందిన ప్రజలకు ఇక్కడి రైల్వే స్టేషనే ప్రధాన కేంద్రం. జమ్మికుంట స్టేషన్లో హైస్పీడ్ ట్రైన్స్ ఆగకపోయినా ఎక్స్ప్రెస్లు, ప్యాసింజర్లు ఆగుతాయి. దీంతో రోజు వేలాది మంది జమ్మికుంట స్టేషన్ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లడం, రావడం చేస్తుంటారు. దీంతో ఇక్కడి స్టేషన్ నిత్యం బిజీగానే కనిపిస్తుంది. ఇక జమ్మికుంట స్టేషన్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారిని కలిపి ట్రాక్ను ఆనుకొని ఉండడంతో ఈ స్టేషన్లో అటు ఇటు వెళ్లే రైళ్లతో ఫుల్ బిజీగా ఉంటుంది. నిత్యం బిజీగా ఉండే రైల్వే స్టేషన్లో గతంలో 2 ప్లాట్ఫామ్స్, 4 ట్రాకులు ఉండడం, వాటిని కవర్ చేస్తూ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉండడంతో ఇబ్బంది తలెత్తలేదు. అయితే రోజు రోజుకు పెరుగుతున్న బిజీ దృష్ట్యా జమ్మికుంట రైల్వే స్టేషన్లో నూతనంగా నిర్మించిన 5వ ట్రాక్ ఇప్పుడు సరికొత్త సమస్యలకు కేంద్రంగా మారింది. రైల్వే స్టేషన్కు ఇటువైపు జమ్మికుంట ఉంటే ఆవలి వైపు కొత్తపల్లి ఉంటుంది. ఈ గ్రామస్తులు స్కూల్స్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఆఫీసులు కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, షాపింగ్ కోసం కావచ్చు, ఇక ఇతరత్ర ఏ పని పడినా జమ్మికుంటకు రావాల్సిందే. వీరంతా రైల్వే ట్రాక్ దాటుకొని జమ్మికుంట రావాలంటే అక్కడికి దూరంలో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి రావాలి. దీంతో సుమారు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరభారం పెరగడంతో పాటు డబ్బుల ఖర్చు, సమయం వృధా అవుతుండడంతో స్టేషన్లోని ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పై నుంచి జమ్మికుంటకు వస్తారు. జమ్మికుంట రైల్వే స్టేషన్లో రోజు రోజుకు పెరుగుతున్న రద్దీ, పెరుగుతున్న రైళ్ల సంఖ్యకు అనుగుణంగా 5వ ట్రాక్ను ఏర్పాటు చేశారు. అయితే ఇన్నాళ్ళు ఉన్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కేవలం 4 ట్రాక్ల వరకే ఉండడం, 5వ ట్రాక్ వరకు లేకపోవడంతో ప్రమాదాలకు కారణమవుతుంది.
జమ్మికుంట స్టేషన్లో సూపర్ ఫాస్ట్ వీక్లీ ఎక్స్ప్రెస్లు ఆగడం అరుదే అయినప్పటికీ ఎక్స్ప్రెస్లు, ప్యాసింజర్లు, గూడ్స్ బండ్లు ఇక్కడ నిలిపివేస్తుంటారు. ఆ సమయంలో తొందరగా గమ్యస్థానాన్ని చేరుతామన్న ఆతృతలో ప్రయాణికులతో పాటు కొత్తపల్లి వాసులు రైల్వే ట్రాకులు దాటుతుంటారు. కొంతమంది ఆగిన ట్రైన్ కింద నుంచి వెళ్తూ సాహసాలు చేస్తూ ఒక్కసారిగా ట్రైన్ కదలడంతో ప్రమాదానికి గురైతే ట్రాక్ దాటుతుండగా వేగంగా దూసుకొచ్చే ట్రైన్ల బారిన పడి మరికొంతమంది ప్రమాదాలకు గురవుతున్నారు. ట్రైన్ల ప్రమాదంలో ఇప్పటి వరకు పదుల సంఖ్యలో ప్రయాణికులు గాయపడగా కొంతమంది విలువైన ప్రాణాలు గాలిలో కలిశాయి.
కొన్ని సంవత్సరాల నుంచి మూడో ప్లాట్ఫారం జమ్మికుంట ఏర్పడ్డ పంచాలి కొత్తపల్లి వాసులం జమ్మికుంట మండల ప్రజలు కలిసి స్థానిక ఉన్న బండి సంజయ్ గారికి, మొన్న ఓడిపోయిన ఈటల రాజేందర్ గారికి, రైల్వే జిఎం గారు జమ్మికుంటకు సందర్శించి వచ్చినప్పుడు సార్ గారు కూడా మా సమస్య గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఈ ఫుట్పాత్ బ్రిడ్జి మీద ఎలాంటి స్పందించలేదు. దానిపై ఏ విషయం దృష్టికి కూడా వాళ్ళకి రాలేదు. కుటుంబాలు కుటుంబం 8 నుంచి 7,000 నుంచి 8,000 మంది జీవనం సాగిస్తారు. ఇక్కడ 1000 నుంచి 1200 ఇల్లులు ఉంటాయి. దీన్ని ఆనుకొని అటు పిట్టలవాడ కావచ్చు, ఇటు ధర్మారం కావచ్చు, రామన్నపల్లె కావచ్చు, అటు ఇల్లందగుంట, ఇటు వావిలాల నుంచి వెళ్ళి జనాలు రోజు పొద్దుగాల కూరగాయలకు అని చెప్పి, వాటర్ మినరల్ వాటర్కి అని చెప్పి, మన ఇటు అమ్మాలి కావచ్చు, మార్కెట్ కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇలాంటి బొచ్చడి సమస్యల గురించి జమ్మికుంటకు రాకపోకలు జరుగుతాయి. వాళ్ళు ఏం ఆశిస్తున్నారు? ఇప్పుడు కొత్తపల్లి ప్రజలు ఇప్పుడు రైల్వే స్టేషన్ దాటాలంటే పట్టాలు దాటితే ప్రమాదం ఏర్పడ్డది. అదే రైల్వే ఇప్పుడు బ్రిడ్జ్ ఎక్కంటే 20 రూపాయలు. ఈడికి వెళ్ళి కొత్తపల్లి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మినిమం 20 రూపాయలు ఛార్జ్ అవుతుంది. ముసలోళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మేము ఇట్లా తొందరగా తొందరగా వెళ్ళాలి స్టేషన్ దాటాలని చెప్తే రైల్వే టీసీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు టికెట్ అని చెప్తారు. మీ టికెట్లు మేము ఇట్లా దాటుతున్నామంటే వాళ్ళకి ఏమైనా వస్తారు 500 1000 రూపాయలు ఫైన్ రాస్తారు. ఇవి ప్రాబ్లమ్స్. ఈ సమస్యపై బండి సంజయ్ గారికి చాలాసార్లు చెప్పాం, ఈటల రాజేందర్ దృష్టికి తీసుకెళ్ళాం. అయినా కూడా వాళ్ళు ఇళ్ళలే కాబట్టి మన ఈటల రాజేందర్ గారిని చిత్తు చిత్తుగా ఓడించారు ప్రజలే. ఈ సమస్యపై దృష్టి పెట్టి బండి సంజయ్ గారు కావచ్చు, దీనిపై దృష్టి పెట్టి తను మా కొత్తపల్లి ప్రజలు, మా జమ్మికుంట ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
చుట్టూరా తిరిగి వెళ్లడం దూరభారం పెరగడంతో పాటు సమయం కూడా వృధా అవుతుంది. అందుకే తాము ఇలా రైల్వే ట్రాక్ పై నుంచి వెళ్తున్నామంటున్నారు స్థానికులు. ఇది ప్రమాదమని తెలిసినా వెళ్ళక తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టం గురించి రైల్వే జీఎంకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్నా పాపాన పోవడం లేదంటున్నారు. ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని కోరుతున్నారు. అంతేకాకుండా రామగుండం, మంచిర్యాల వంటి రైల్వే స్టేషన్లలో ఏర్పాటు చేసినటువంటి లిఫ్ట్ సౌకర్యం జమ్మికుంట రైల్వే స్టేషన్లో కూడా ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇప్పటికైనా రైల్వే అధికారులు స్పందించాలని కోరుకుందాం. జమ్మికుంట రైల్వే స్టేషన్లో నూతనంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని వేడుకుందాం. సార్, ఫుట్ ఓవర్ బ్రిడ్జీ ప్లీజ్.
మరి జమ్మికుంటోళ్ళు కొత్తపల్లికి వచ్చిన మాకు ఇక్కడ ఒక ఫుట్పాత్ బ్రిడ్జి అనేది ఏర్పాటు చేయాలి. ఇక్కడ రోజుకు 200-300 మంది దాటిపోతారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో దాదాపు 5-6 చనిపోయినారు. యంగ్ వయసు ఉన్నోళ్ళు, చిన్నపిల్లల తల్లిదండ్రులు చనిపోయినారు, ఆడవాళ్ళు చనిపోయినరు, మగవాళ్ళు చనిపోయినరు. మాకు ఇక్కడ తాత్కాలికంగా మాకు బ్రిడ్జి అయితే ఏర్పాటు చేయాలి. ప్రతి ఊళ్ళోకు అది మాకు దాటడానికి కష్టమవుతుంది. ఎక్కడి పోయినా గేట్ అవతల పోవాలంటే మనిషికి ఒక్కటికి 50 నుంచి 100 రూపాయలు ఖర్చుతో కూడుకున్న విషయము. ఇప్పుడు మేము ఆ ఖర్చులు పెట్టుకునేటోళ్ళు లేరు. మాకు ఇక్కడ ఇది రైల్వే గేట్ ఉన్నది కాబట్టి మేము దాటలేకపోతాను. ఇది దాటడానికి ప్రమాదకరంగా ఉన్నది. మాకు దయచేసి ఫుట్పాత్ బ్రిడ్జి మాకు నిర్మించాలి రైల్వే వాళ్ళు. దీన్ని పరిగణనలో తీసుకోవాలి. మాకు స్థానికంగా ఉన్న ఎంపీ బండి సంజయ్ గారు మరి అక్కడ కేంద్రం నుంచి మాతోటి మాకున్న కష్టాలు చూసుకొని ఈ బ్రిడ్జిని మాత్రం త్వరగా ఏర్పాటు చేసేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఎలక్షన్లకు వచ్చేటానికైనా కూడా ఆయనకు ఆస్కారం ఉంటుంది. మాకు ఈ బ్రిడ్జి తొందరగా ఏర్పాటు చేస్తేనే మేమందరం బతుకుతాం. ఇక్కడ దాదాపు మేము 8 నుంచి 10 వేల మంది ఇక్కడ నివసించేటోళ్ళము. మేము ఎక్కడ పోయినా నీళ్ళు తీసుకొచ్చుకోవాలన్నా, ఏమైనా తెచ్చుకోవాలన్నా బయటికి పోవాలి, కూరగాయలు పోవాలన్నా బయటికి పోవాలి, హాస్పిటల్ పోవాలన్నా బయటికి పోవాలి. స్థానికంగా ఉన్న మీ ఎంపీ కొంచెం బండి సంజయ్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఇది బ్రిడ్జి మాకు నిర్మాణం చేయాలని మా ఆకాంక్ష. మా ఊర్లో అందరం కలిసి ఒకటై మా మహిళలు కానీ స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ ట్రైన్ రోక చేస్తాం మేము. ఇది మాకు పెద్ద అంత దూరం పోవద్దని మేము.